ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని టూరిజం హబ్గా తీర్చిదిద్దేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. శనివారం samarlakota భాస్కర్ కాలనీ వద్ద నూతనంగా నిర్మించిన శ్రీ సూర్య ఫంక్షన్ హాల్ ప్రారంభోత్సవానికి విచ్చేసి కళ్యాణ మండపాన్ని ప్రారంభించారు. అనంతరం స్థానిక చాళుక్య కుమారరామ భీమేశ్వర స్వామి ఆలయ పరిసరాలను పరిశీలించారు. అనంతరం శ్రీ భీమేశ్వర స్వామి అన్నదాన ట్రస్టులో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో టూరిజంను అభివృద్ధి చేసేందుకు విదేశీ కంపెనీలతో సమ్మిట్లు ఏర్పాటు చేసి 3 ఎంఓయూలు కుదుర్చుకోవడం జరిగిందని అన్నారు. kakinada, విశాఖపట్నం, తిరుపతి వంటి ప్రాంతాలలో పర్యాటక రంగాన్ని ప్రత్యేకంగా అభివృద్ధి చేసి రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు, bjp నాయకులు విత్తనాల వెంకటరమణ, tdp, జనసేన, bjp నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మంత్రివర్యులు శ్రీ నిమ్మకాయల చినరాజప్ప గారు, అదేవిధంగా Kakinada urban development authority chairman Shri Tummala Babu గారు, శ్రీ సూరిబాబు రాజు గారు, ఇంకా ఇక్కడ విచ్చేసినటువంటి యావన్ మంది కూటమి నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఒక ప్రైవేట్ ఫంక్షన్ కోసం, ఒక ఫంక్షన్ హాల్ ప్రారంభోత్సవం కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఫంక్షన్ హాల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొంచుకోవటం, అది ప్రజలందరికీ ఉపయోగపడే స్థాయిలో ఆ హాల్ని నిర్మించడం అనేది చాలా ఆనందకరమైన విషయంగా భావిస్తూ, ముఖ్యంగా ఈరోజు పర్యాటక శాఖని అభివృద్ధి చేయడానికి అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు మనం చేస్తున్నటువంటి సందర్భం. దానికోసమే ఇవాళ రీజనల్ ఇన్వెస్టర్స్ మీట్లు కానీ, సెంట్రలైజ్డ్ మీట్ విజయవాడలో కానీ ఏర్పాటు చేశాం. దాంట్లో భాగంగా ఈ మధ్యకాలంలో 2-3 రోజుల క్రితం విశాఖపట్నంలో ఏర్పాటు చేసినటువంటి ఇన్వెస్టర్స్ మీట్లో రమారమి 8 ఎంఓయూలు కూడా చేసుకోవడం జరిగింది. దాదాపుగా 1217 కోట్ల రూపాయల పెట్టుబడితోటి ఈ 8 ఎంఓయూలు చేసుకోవడం జరిగింది. అందులో 2567 మందికి ఉపాధి కల్పించేటువంటి అవకాశం దొరుకుతుంది. 825 హోటల్ గదులు నిర్మించడానికి కూడా ఈ కార్యక్రమంగా తీసుకున్నాం. రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో, విశాఖపట్నం, తిరుపతి, ఇతర ప్రాంతాల్లో, అమరావతి ప్రాంతాల్లో ఈ గదుల నిర్మాణం జరుగుతుంది. పర్యాటక రంగ అభివృద్ధి జరుగుతుంది. దీంతో పాటు రాబోయే రోజుల్లో PPP మోడ్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడ్లో ప్రైవేట్ పెట్టుబడిదారులను కూడా ఆహ్వానించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఏ రకంగా అయితే మనం పర్యాటక రంగంలో నష్టపోయామో దాన్ని పూడ్చుకోవడానికి, తద్వారా పర్యాటక రంగాన్ని పరుగులు పెట్టించడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చూపిస్తున్నటువంటి చొరవ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అందిస్తున్నటువంటి సహకారం, ఈ రెండు ప్రత్యేకంగా చెప్పుకోదగ్గ అంశాలు. దాంతోపాటు ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి గారు పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతోటి నూతన పర్యాటక విధానాన్ని ఏర్పరచడం, tourism పాలసీ 2024-29కి గాను 5 సంవత్సరాలకు గాను ఈ పాలసీని కొత్తగా రూపొందించడం జరిగింది. దాంతోపాటు మరో ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఏంటంటే పర్యాటక రంగాన్ని కూడా పరిశ్రమలకి ఏ రకమైన స్థాయి ఉంటుందో ఆ స్థాయి ఇవ్వడానికి ముఖ్యమంత్రి గారు ఒప్పుకుని దాన్ని ముందుకు తీసుకెళ్తాం. దీనివల్ల ఉపయోగం ఏంటంటే పరిశ్రమలు స్థాపించేటప్పుడు ఏ రకంగా అయితే ప్రభుత్వపరమైనటువంటి ప్రోత్సాహం ఉంటుందో, అవి రాయితీలు ఉంటాయో, అదే రాయితీలు పర్యాటక రంగంలో ప్రాజెక్టులు కూడా ఇవ్వాలనేటువంటిది మన ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి మాట. దాని ప్రకారం వాళ్ళకి విద్యుత్తులో రాయితీలు, ట్యాక్సుల్లో రాయితీలు, జిఎస్టీలో రాయితీలు, మున్సిపల్ ట్యాక్సుల్లో రాయితీలు ఇవన్నీ వస్తాయి. తద్వారా సింగిల్ విండో ద్వారా ఏ కొత్త పర్యాటక ప్రాజెక్ట్ నిర్మించాలన్నా ఆ ప్రాజెక్ట్ ని వెంటనే నిర్మించడానికి అవకాశం దొరుకుతుందనేటువంటి మాట ఈ పాలసీలో తీసుకొస్తాం. ఈ రకంగా చూసుకుంటే రాష్ట్రంలో మొత్తంగా మనం పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడానికి ఒక 25 థిమాటిక్ అప్రోచెస్ తోటి ముందుకెళ్తా ఉన్నాం. దాంతోపాటు సర్క్యూట్స్ ఏర్పాటు చేయాలని, అంటే ఒకసారి మీరు దృష్టిలో పెట్టుకుంటే ఇక్కడ ఇప్పుడు ఈ కుమారరామ భీమేశ్వర స్వామి ఆలయం ఉంది. ఈ దర్శనానికి వచ్చిన వాళ్ళు సాధారణంగా అయితే ఏంటి, ఉదయం వచ్చి దర్శనం చేసుకుని మధ్యాహ్నం వెళ్ళిపోతారు. ఎందువల్లనంటే ఇక్కడ సరైనటువంటి వసతి సౌకర్యాలు లేకపోవటము, లేకపోతే వాళ్ళు చూడదగ్గ ప్రదేశాల గురించి వాళ్ళకి తెలియకపోవటము అలాంటివి జరుగుతుంది. ఇప్పుడు మేము తీసుకున్న పాలసీ ప్రకారం జరిగేది ఏంటంటే, ఒక పుణ్యక్షేత్రానికి దర్శనం కోసం వచ్చినటువంటి సందర్శకులు అక్కడ ఆ ప్రాంతంలో కనీసం 2-3 రోజులు ఉండే విధంగా మనం చేయాలి. అంటే ఇక్కడి నుంచి దర్శనం చేసుకుని ఇక్కడి నుంచి kakinada వెళ్ళి, kakinada బీచ్కి వెళ్ళి బీచ్లో ఉన్నటువంటి బీచ్ అందాలని గమనించడం, అదేవిధంగా ఆ పక్కన ఉన్నటువంటి టెంపుల్స్ చూడడం, అదేవిధంగా eco tourism Coringa wild life శాంక్చురీని దర్శించడం, ఇలాంటివన్నీ చేసుకుంటే వాళ్ళు ఒక 3-4 రోజులు ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నిటిని ఒక సర్క్యూట్ అంటున్నాం. అందుకే ఒక సర్క్యూట్ గా తయారు చేసి దాంతోపాటు ఇక్కడ ఉండటానికి వసతి సౌకర్యం కూడా ఉండాలి, లేకపోతే ఉండలేరు.
అందరూ హోటల్స్ లో ఉంటారు, రిసార్ట్స్ లో, వాటిలో బీచ్ల దగ్గర రిసార్ట్స్ కట్టినా, లేకపోతే కోరింగ వైల్డ్ లైఫ్ శాంక్చురీ దగ్గర రిసార్ట్స్ కట్టినా, ఇలాంటివి చేస్తే ఏమవుతుందంటే వచ్చినటువంటి పర్యాటకుడు ఒక రోజు కోసం వచ్చిన వాడు ఒక 2 రోజులు అక్కడ స్థానికంగా ఉండి అన్ని చూసుకుని వెళితే వాళ్ళకి ఆహ్లాదం, మనకు ఆదాయం రెండు వస్తాయనేటువంటి మాటని మేము ప్రత్యేకంగా ఆలోచించి ఆ రకంగా రాష్ట్రం మొత్తం మీద ఇప్పుడు మీకు ఉదాహరణకి చెప్పాను కానీ వైజాగ్ పరిసర ప్రాంతాలు, తిరుపతి పరిసర ప్రాంతాలు, మన జిల్లాల్లో కోనసీమ కానీ, రాజమండ్రి కానీ, ఇక్కడ కానీ, అదేవిధంగా కృష్ణా గుంటూరు జిల్లాలు అన్ని ప్రాంతాల్లో కూడా ఇలాంటి సర్క్యూట్స్ తయారు చేసి తద్వారా పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలన్నటువంటి ఆలోచన ప్రత్యేకంగా చేస్తూ ఉంది ప్రభుత్వం. దీన్ని రాబోయే 5 సంవత్సరాల కాలంలో పట్టాలు ఎక్కించి పూర్తి స్థాయిలో పర్యాటక రంగం అభివృద్ధి చెందడానికి కృషి చేస్తున్నాం అనేటువంటి మాటను తెలియజేస్తూ, దాంతోపాటు రేపు మనకి కోర్టు కూడా వచ్చింది. అందువల్ల ప్రభుత్వ కార్యక్రమాల్లో మేము ఎక్కడా కూడా పాల్గొనలేదు. అయితే రాజకీయ పరంగా మాట్లాడచ్చు కనుక మేమందరం కోరేది ఏంటంటే, ఒక కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏ స్ఫూర్తితోటైతే కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు తీసుకొచ్చారో అధికారంలోకి, ఆ స్ఫూర్తి కొనసాగాలంటే ఖచ్చితంగా మన దగ్గర జరిగేటువంటి ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో కానీ, కృష్ణా గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో కానీ, వైజాగ్ శ్రీకాకుళం విజయనగరంలో జరిగే టీచర్స్ ఎన్నికల్లో కానీ ఖచ్చితంగా 100కి 100% కూటమి అభ్యర్థులు నెగ్గించినట్లయితే మనం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి చేస్తా ఉందో ఆ అభివృద్ధిని కొనసాగించడానికి ఈ ప్రాంతాల్లో కూడా వారి వారి రంగాల ద్వారా చాలా ఉపయోగపడుతుంది అనేటువంటి మాటను ప్రస్ఫుటంగా నమ్ముతున్నాం. ఇప్పటికే చాలా ఎక్కువ నమోదు చేయించాం గ్రాడ్యుయేట్స్ కానీ టీచర్స్ కానీ అన్ని ప్రాంతాల్లో కూడా. రాబోయే రోజుల్లో ఇంక మనకి మహా అయితే ఒక 25 రోజుల సమయం ఉంది. ఈ 25 రోజుల సమయంలో మనం పూర్తి స్థాయిలో కృషి చేసి మన అభ్యర్థి అయినటువంటి ఉభయ గోదావరి జిల్లాల అభ్యర్థి అయినటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారిని ఘన విజయంతో నెగ్గించాలనేటువంటి మాటను కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరైతే ఓటర్లు ఉన్నారో వారందరికీ. దాంతోపాటు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు కలిసి ఒక మాట మీద నడిచి ఎక్కడికక్కడ అభ్యర్థుల విజయం కోసం కలిసి పనిచేయాలనేది ఒక ప్రత్యేకమైన తీర్మానంగా మేము అందరం చేసుకున్నాం.